ఈరోజు టిఎఫ్ఐడిసి మూడవ ప్రాథమిక పదంగా ఇక్కడికి ఎమ్మెల్యే గారు రావడం నాకు చాలా అదృష్టం ఎందుకంటే సార్ అనగానే నాకు ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క దానికి నాకు హెల్ప్ చేసిండు ఎందుకంటే సార్ డెవలప్మెంట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు టైం అయిపోతుంది సార్ ఇరవై ఐదు తారీఖు అంటే సార్ ఏమన్నారంటే ప్రజలలో ఉన్నటువంటి టైం అవసరం లేదమ్మా మీరు ఎప్పుడు ప్రజలలో ఉంటారు కాబట్టి చేసుకుంటూ వెళ్ళిపోవాలి అని చెప్పిన నాయకుడు గారు అంటే మా సంధ్యాన దప్పు ఇంకెవరు లేరు ఇంకొకటి కావాలంటే ఏమన్నా ఫస్ట్ రోజు సారు మరి సార్కి విష చేస్తామని వెళ్తే ఎమ్మెల్యే గారు ఒకటే విషయం చెప్పారు ఏమని సార్ తమ్ముడు మనం అందరం కలిసి పెట్టి మనం పార్క్కి వెళ్దాం పారీ తీసుకెళ్తా పారీ ఎట్లుందో చూడరు చూడారు మీరు ఆ రోజు వచ్చారంటే మళ్ళీ అంటే తీసుకెళ్ళంగానే ఒక రెండు కోట్ల బడ్జెట్ తోటి అప్పుడు ఇప్పటికి ఉన్న చేంజ్ అయిన విషయం అన్న చేంజ్ ఏముందంటే మేము పోయినప్పుడే పోయేదానికి మాకు చాలా ఇబ్బంది అయింది మొన్న మాత్రం ఫ్రీగా వెళ్ళిపోయినాం రానున్న కాలంలో డెవలప్మెంట్ ఏంటంటే దాన్ని చూస్తే సార్ అది మాత్రం చాలా ఆనందం వేసింది ఆ రోజు ఇంకొకటి మున్సిపల్ నుంచి మేడం గారికి మళ్ళీ వైస్ చైర్మన్ గారు మా తోటి కౌన్సిలర్కి అడిగేది ఏంటంటే రానున్న కాలం దానికి ఒక పది లక్షలు పది పర్సెంట్ ఇంకా ఎక్కువ కేటాయిస్తే మన పేరు ఎప్పటికీ చిరస్థాయిలో నిలిచిపోతారని ఆశ సార్ దానికి ఇంకెన్నో సార్ మనుషులు ఉన్నాయి డెవలప్మెంట్ చేద్దామని ఇంకొకటి చెప్పేది ఏంటంటే సార్ ఒక చిన్న వినోపం ఏముందంటే మాకు డీరి కాలేక నుంచి అక్కడ సెంట్రల్ లైటింగ్ ఒకటి పెట్టి బాగుంటుందని మా ఉద్దేశం సార్ మీరు అడగక ముందే ఇక్కడ మాత్రం అడగంగానే రోడ్ వేసినందుకు చాలా సంతోషం సార్ మెయిన్ రోడ్డు ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి ఇవన్నీ ఇంకా డెవలప్మెంట్ గురించి చెప్తే నాకు టైం సరిపోదు కానీ టైం కూడా సార్కి టైం తొందర ఉంది కాబట్టి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను ఈ వాటికి సంబంధించిన తొంభై ఏడు లక్షల నుంచి వెళ్ళి ఇప్పటికే అరవై రెండు లక్షల నిధులు కేటాయించి టీఎఫ్ఐడిసి నుంచి కానీ జనరల్ ఫండ్ నుంచి కానీ పీపీ నుంచి కానీ మరి ఇప్పటికే అరవై రెండు లక్షల పనులు ఇప్పటికే కంప్లీట్ అయిపోయినాయి ఇంకా కొంచెం పనులు పెండింగ్ ఉన్నాయి అవి కూడా తొందరలోనే అయిపోతాయి మరి ఈ రోజు కూడా టీఎఫ్ఐడిసి నుంచి ఇరవై లక్షలు పెట్టుకోవడం జరిగింది మరి దానికి ఎమ్మెల్యే గారి కృషి ఎంతగానో ఉందని ఖచ్చితంగా సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది ఎందుకంటే మరి అయి లేకపోతే టికెట్ కడేసే లేదు ఇక్కడ ఎందుకంటే మేము గతం నుంచి చూస్తున్నాం దాదాపు ఇప్పుడు ఆరు నెలల నుంచి నేను దగ్గర నుంచి చూస్తున్నాను కాబట్టి మరి ఎంత డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఎంత చేస్తున్నారు ఎంత కృషి చేస్తున్నారు ప్రతిదానికి ఎంత మమ్మల్ని ఫోర్స్ చేస్తున్నారు అది చేయండి ఇది చేయండి అని చెప్పేసి జగిత్యాలను కాదు నియోజకవర్గాన్ని మొత్తం డెవలప్మెంట్ చేయడానికి ముందుంటున్నారు ఎప్పుడు ప్రతిరోజు చూసుకుంటే ఇదైందా అదైందా రివ్యూ తీసుకోవడం ప్రతిది ఏ ఏ పని దాకా వచ్చింది ఎంత తొందర అవుతుంది ఎందుకు అవుతలేదని చెప్పేసి ఆయననే స్వయంగా ఫోన్ చేసి మాట్లాడడం కానీ మరి ప్రతి ఒక్క ఆఫీసర్ తోటి అట్లాగే మా కమిషనర్ గారిని కూడా ఖచ్చితంగా వారి నుంచి కూడా ఒక రివ్యూ తీసుకోవడం జరుగుతుంది ఎందుకనంటే అయినా కూడా మరి సార్ పెట్టే మరి ఖచ్చితంగా ఎందుకంటే పనులు చేయాలి చేస్తేనే కౌన్సిలర్స్కి కానీ మాకు కానీ పేరు ఉంటుందని చెప్పేసి ఆయన ఆలోచన కాబట్టి మరి ఖచ్చితంగా డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతోనే మే సార్ ముందరికి వెళ్తున్నారు మమ్మల్ని ముందరికి తీసుకెళ్తున్నారు అట్లాగే మేమందరం కూడా నడవడం జరుగుతుంది నడవడం కాదు యాక్చువల్లీ పరిగెత్తడం కూడా జరుగుతుంది మరి అట్లాగే తొందరగా కంప్లీట్ చేయాలని మరొకసారి మరి ఇక్కడ కాంట్రాక్టర్ కానీ మరీ మరీ కోరుకుంటున్నాను అట్లాగే టీఎఫ్డిసి చేయాలంటేనే చాలామంది కాంట్రాక్టర్లు గతంలో భయపడ్డారు ఎందుకంటే మరి అక్కడ నుంచి ఫండ్స్ రావట్లేదని చెప్పేసి మరి దానికి కూడా ఎమ్మెల్యే సంజయ్ గారు కృషి చేసి అవి పది కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి వాళ్ళకి కేటాయించడం జరిగింది దాంతో వాళ్ళందరికీ ఒక ధైర్యం అనేది వచ్చి చేయడానికి ముందొచ్చేది కాబట్టి మరి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు మరి ఎమ్మెల్యే గారికి మీరు అందరూ తెలియజేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను మరి అట్లాగే ఇప్పుడు కూడా ఎంతగానో డెవలప్ అవుతుంది ఇప్పుడు చూసుకుంటే ఇందాక రాజేశ్వర్ చెప్పినట్టు ఆ పార్క్ అదేదైతే మన అర్బన్ ఆ డెవలప్మెంట్ అదొక జంగల్ని తీసుకుపోయి అదొక మనందరం కూర్చొని సేద తీరాల కుటుంబంతో వెళ్ళేలాగా చేశారు ఎందుకనంటే అదొక జంగల్ అదొక అడవి ఆ అడవిని మనందరం కూర్చొని అక్కడ సేద తీర్చేలా మనం ఒక రోజు వెళ్ళి డే మొత్తం ఉండేటట్టు చేసేరు కాబట్టి ఇంకా కూడా మున్సిపల్ నుంచి నిధులు కేటాయించేటట్టు ఖచ్చితంగా చూస్తామని చెప్పేసి మరి అట్లాగే ఇప్పుడు దానికి రెండు కోట్ల నిధులు కేటాయించారు ఎమ్మెల్యే గారు మరి అట్లాగే ఇంకా కొంచెం కూడా పెట్టుకుంటే ఇంకా సూపర్ డెవలప్ అవుతుంది ప్రతి ఒక్కరికి ఆహ్లాదంగా అక్కడ ఇక్కడ ఎవరైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తారో మరి అక్కడ నుంచి ఇక్కడ ఇక చాలా దగ్గర అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ అండ్ చాలా సంతోషంగా ఉంటారు తర్వాత ఎవరికైనా కానీ ఎలాంటి ఆరోగ్య రీత్యా అందరూ బాగుండాలనుకుంటే అలాంటివి డెవలప్ చేసుకున్న రోజుల్లోనే మరి మనకు ఎలాంటి పొల్యూషన్ ఉండకుండా ప్రతి ఒక్కరి ఆరోగ్యం నిలకడగా ఉంటుంది అట్లాగే మరి ఇది ఒక ఈ వార్డు యొక్క సందర్భం మనం చూసుకుంటే వార్డు అనేది ప్రతి ఒక్క రైతు అనే వాళ్ళు ఇక్కడే ఉంటారు కాబట్టి వార్డుకు చిన్న చిన్న సందులు డెవలప్ అవుతున్న ఏరియా అందుకని చెప్పేసి చిన్న చిన్న సందులు ఉంటాయి మరి దీన్ని కూడా ఈ రోడ్లపైన అట్లాగే డ్రైన్లపైన కలవాటు చేసుకుంటూ వెళ్తే మనకి ఇక్కడ నుంచి ట్రాక్టర్లు గా మనకి ఇక్కడ వెళ్లాల్సింది ట్రాక్టర్స్ ఆ వెళ్ళడానికి ఇక్కడ చూడలేదు కాబట్టి ఇప్పుడు డ్రైన్ల మీద కలవాట్లు వేయడం జరుగుతుంది అట్లాగే రోడ్లు కూడా పెంచుకోవడం జరుగుతుంది మరి ఈ వార్డుని ఇంకా కూడా డెవలప్ చేయడానికి ప్రతి ఒక్క వార్డ్ని ఏదైతే ఇంకా అసలు మిడిల్ వార్డ్స్ కాకుండా ఇప్పుడు కొత్తగా మెరుజైన వార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని డెవలప్ చేయాలనే ఆలోచన సంజయన గారికి ఉంది కాబట్టి మరి అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను భూమి కూడా ఆహ్వానించిన మిత్రులు కౌన్సిలర్ కుతురాజు గారికి నమస్కారం తెలియజేస్తా ఉన్నా గత ఐదు సంవత్సరాలుగా జైత్యాల పట్టణంలో మార్పు అనేది చూపెట్టడం జరిగింది అది జైత్యాల ప్రజలు అందరికీ గుర్తించి నన్ను ఆశీర్వదించి మళ్ళీ పంపించింది పంపిన సందర్భంలో ఒక ప్రభుత్వాలలో మార్పులు వచ్చినాయి మరి మార్పులు వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతో అటు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కలిసి పనిచేస్తూ ఎవరు ఊహించని విధంగా మన ఎంపీ అరవింద్ గారితో కూడా కలిసి మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే నిర్ణయం తీసుకుంది నా ఆలోచనకు అనుగుణంగా ఎంపీ అరవింద్ గారు కావచ్చు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు పూర్తిగా సహకరించి మరి నిధులు ఏ రకంగా తీసుకోవాలని చెప్పి అవసరం నిన్న కలెక్టర్ గారి దగ్గర రివ్యూ అనుకోకుండా అప్పటికప్పుడు మామూలుగా అధికారితో మాట్లాడితే కొంత ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి అక్కడ రివ్యూ చేయడం జరిగింది సడన్గా టైం లేక చెల్లిగారు చెప్పలేదు ఒకటి మనకి ఏదైతే చల్లిగలు దిక్కెట్లయితే నాలుగు లైన్లు వేసుకున్నామో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇదంతా కూడా నాలుగు లైన్ల రోడ్డు కావాలనుకుంటారు మరి అది కేంద్ర ప్రభుత్వ విధులతో అప్పుడు నేను అధికారుల ద్వారా చేసి నేను ఎంపీ గారికి చెప్పిన సరే అది నేను ఒక్కడే తిరిగిన ఇది ఇంకా బాగా పెద్ద రోడ్డు కలిసి చేయాలన్నా తప్ప భద్రం కలిసి ఢిల్లీలో మంత్రుల దగ్గరికి వెళ్ళడం తర్వాత దీనికి సంబంధించిన జాతీయ రహదారి అధికారులను కలవడం రోడ్ సేఫ్టీ సెల్ అంటు యాక్సిడెంట్లు బాగా అవుతాయి కాబట్టి దాని మీద మీటింగ్ జరుగుతుంది ఆ మీటింగ్లో కూడా ఏర్పాటు చేసి ఇవన్నీ అఫీషియల్ లెవెల్లో జరుగుతూనే ఇవన్నీ అవుతాయి అందుకే సూక్ష్మంగా పోతున్నాం కాబట్టి ఇంత ముందు చెల్లి చెప్పినట్టు ఈ ప్రాంతం ముంబడికి పట్టుగా అవుతుంది ఆ రోడ్ సేఫ్టీ సెల్లో కలెక్టరు ఎస్పి అందరినీ పెట్టి ఆ మీటింగ్ చేయించి దాంట్లో దీని ఆవశ్యకత చెప్పడం తప్పకుండా ఆ తిప్పనపేట పొలాస దగ్గర నుంచి మరి ఇక్కడ దాకా డబల్ రోడ్ కావాలి ఫోర్ లైన్ కావాలి అని చెప్పి పాటుగా ఇంకా పత్రికలలో కూడా రాలేదు ఏదైతే స్వచ్ఛ భారత్ మిషన్లో మనం ముడుగు కాలువలు మంచిగా చేసుకోవాలి చెరువులు మంచిగా చేసుకోవాలి రాలొచ్చు ఎందుకంటే కేంద్రానికి కూడా నిధులు మన దగ్గరికి వెళ్తాయి అసలు ఇవాళ ఖర్చు పెట్టే ప్రతిదీ కూడా మనం ప్రజల పైసలు ఖర్చు పెడతా ఉంటాం అవి మనం తీసుకురావాలి మోత చెరువు కళ్ళపల్లి చెరువు ఆ చిత్తగొండ చెరువుకి వెళ్ళి మొత్తం చెడు వస్తూ ఉన్నది అవన్నీ కూడా ఓ పాడు కాకుండా ఉండాలంటే ఒక డ్రైనేజ్ చేసి అవసరం పడితే ఒక ఎస్టీపీ అంటే శుద్ధి చేసేది పెట్టాల్సి ఉంది ఇప్పటికే ఈ రెండు చెరువులకు ఆ చెల్లె కూడా మనకు నిన్న తెలిసింది కావచ్చు రెండు కోట్ల ఎనభై లక్షలు రెండు కోట్ల ఎనభై లక్షలు చొప్పున దాదాపు ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలు చెరువుల చెడిపోకుండా ముడుగు కాల నిర్మాణానికి నిధులు ఎదురు మంజూరైనాయని చెప్పి సందర్భానికి తెలియదు అంటే ఈ రకంగా ఎక్కడ ఏ అవకాశం వచ్చినా వదలకు చేస్తాను తమ్ముడి తమ్ముని చెప్పాడు గుట్ట గుట్టేసి అందరికి అర్థం వేలే కావచ్చు నగరవానం చేసిండు మేము పోయించాం మంచిగున్నదే అది ఇంకా గుట్ట మీద బ్రహ్మాండంగా మీరు ఎవ్వరు పోయినా కుటుంబ సభ్యులతోటి పోవాలి పిల్లలతో పోవాలి పోతే అక్కడ చెరువు తయారు చేసినాం గుట్ట మీద ఎక్కి కూర్చునేటట్టు కుర్చీలు రోడ్డు అన్నీ కూడా బ్రహ్మాండంగా అయితే ఇంకో పదిహేను రోజుల్లో పూర్తి అవుతుంది రెండు కోట్ల రూపాయలు లేదు అవి కూడా కేంద్రమే ఉండే నగర వనం అనే ప్రాజెక్ట్ నగర వనం అంటే ఆడేది ఇది రాష్ట్రంలో మొత్తం ఏడు కంప్లీట్ అవుతుందంటే మన అని చెప్పి సందర్భంగా మన గౌరవ పార్లమెంటు సభ్యులు నేను కూడా కలిసి ఈ ప్రాంతంలో కేంద్రీయ విద్యాలయం కావాలి ఏకలవ్య పాఠశాల కావాలి రైతులు బాగున్నారు కాబట్టి ఆ కాలంలో ఎప్పుడో డెబ్బై ఐదు మొదలుపెట్టి ఎనభై మూడుకి వెళ్ళి మన నేను ఎమ్మెల్యే అయినా కూడా పొలాసభాం కొత్త కడుతూనే ఉన్నాను అట్లనే కృషి విజ్ఞాన కేంద్రం రైతులకు సంబంధించి కృషి విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది అంటే మన ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం పనిచేసుకుంటూ ఈ ప్రాంతంలో ఉన్న మన బీరే గుడి దగ్గర మనమే ఒక ధ్యాన మందిరం కూడా మంజూరు చేస్తాం అంతకుముందు అనవల్ల గుడికాడు రూమ్ కట్టుకున్నాం పోసమ్మ గుడికాడు అర కట్టుకున్నాం నల్ల పోసమ్మ కాడ మంచిగా చేసుకున్నాం అంటే మనం ఒకటొకటి ఆరోగ్యం కోసం జిమ్లు ఏర్పాటు చేసుకున్నాం గ్రౌండ్లో ఎవరు ఊహించలే మనం మంచిగా రన్నింగ్ ట్రాక్ వాకింగ్ చేసుకోం ఎన్నో ఒకటి ఒకటి మనం అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం ఈ పదహారు అడులో ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టాం కోటి రూపాయలు ఖర్చు పెట్టాం ఈ కొత్త కేసు కరెంట్ స్తంభాలు అన్నీ కూడా మా తమ్ముడు కౌన్సిలర్ అయ్యడం కానీ ఆ నెంబర్ వేసే మరి ఈ రకంగా ఐపీడీఎల్ స్కీమ్ కావచ్చు ఏది ఉన్నా కానీ ఏ అవకాశం వచ్చినా నిధులు తీసుకొచ్చి మనం అభివృద్ధి చెప్తాం రాజకీయాలకు ఖచ్చితంగా అభివృద్ధికి ముందర పోతూ అందరిని గలుపుకపోతాను మరి సందర్భంలో ఇక్కడికి వచ్చినప్పుడు అందరూ కూడా మా ఆడబిడ్డలు కూడా వచ్చారు బాబా అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మోరీ తొందరగా మంచిగా అయిపోతే ఎందుకంటే వెనకటి కాలం ఎట్ల మళ్ళ కాలం నువ్వు ట్రాక్టర్ తిరగాలి కార్ తిరగాలి మరి ఇవన్నీ కూడా మోర్లు పెద్దగా కావాలి ప్రజలు కూడా సహకరించాలి ఇళ్ళల్లా ఎట్లా శుభ్రంగా ఉంచుకుంటామో ఇంటి ముందట కూడా మోర్లు మనం చెత్తయ్యచ్చు రెండో ప్లాస్టిక్ అనేది పెద్ద తలకానికి తయారైంది ఇవన్నీ తీసుకపోయి ఏడు ఎత్తురా నాలు ఏమైనా ఆటో వస్తలేదు అంటారు ఇప్పుడు ఒక్క ఆటో నడుస్తుంది ఇప్పుడు వాడవాడక ఆటో పెట్టినా సాల్తలేదు ఈ ప్లాస్టిక్ ఏమంటే అది కాలదాయ కరగాదాయా మురిగాదాయ కాబట్టి ప్లాస్టిక్ వేరు మనం తడి చెత్త వేరు అంట్లు వేరు అయితే ఏమో మురిగిపోతాయి ఈ ప్లాస్టిక్ ఏమో మనం వేరే దానికి వాడుకోవచ్చు రెండు కలిపేసే వరకు అంతా గలీజ్ అవుతుంది ఇవన్నీ తీసుకుపోయి వేరే కాడ ఎత్తనా వాడలు ఒల్లి నడుతున్నారు కాబట్టి ఈ విషయంలో మన అందరూ ఈ ఆడగట్టలే కాదు మా మీడియా మిత్రుల ద్వారా టీవీ ద్వారా వినే పట్టణ ప్రజలందరూ కూడా తడి చెత్త పొడి చెత్త వేరే వేయాలి ప్లాస్టిక్ తప్పగా మన సఫాయి కార్మికుడు వచ్చినప్పుడు వేరే ఇవ్వాలి ప్లాస్టిక్ అనే దాన్ని వేరే తీసేయాలి ప్లాస్టిక్ కావాల్ అంటే ఇచ్చుడు కాదు అంటే ఇంట్లో వేరే దాంట్లో వేసే ట్రాక్టర్లు వేయాలి ప్లాస్టిక్ వేరే వేసిస్తేనే అక్కడ మనకు సెపరేట్ అవుతుంది లేకపోతే గుట్టలు గుట్టలు పేరుకపోతుంది కాలది కరగది మురగది ఆ ప్లాస్టిక్ గుట్టలు అది ఇది కలిసిపోయి పెద్ద దుర్గంధం అవుతుంది అక్కడ డబల్ బెడ్రూమ్ అవతల పెట్టినాం మరి ఆడి కూడా వాడకట్టుకు వంద మంది పోతున్నారు అంటే వంద ఇండ్లు పోతున్నాయి అంటే దగ్గర దగ్గర మూడు వందల మంది పోతారు మన వాడ కట్టుకెళ్ళి కిరాయిలు ఉండేటోళ్ళు మళ్ళీ మనకు వస్తారు పెరుగుతుంది మరి వాళ్ళందరూ మనోళ్ళే కదా మన పేదోళ్ళే కదా ఎక్కడ కూడా కట్టడానికి కట్టాం ఒక్క ఈ వాడి చదిరితే ఎన్ని లక్షలు అవుతుంది ఎనభై రెండు వచ్చాయి మళ్ళీ ఇప్పుడు పద్దెనిమిది అవుతాయి అంటే ఒక వంద ఇల్లు కోర్ట్లో మొత్తం కూడా అట్లే బాగా మాట్లాడతారు ఆ ఎమ్మెల్యే వచ్చి ఎంపీలు మొత్తం కూడా మన వాడకట్టుకి ఇచ్చిన ఇల్లు కట్టాలి విన్నదా అంత పెద్ద మున్సిపాలిటీ మనం వాడ వాడక వంద మందికి వచ్చినట్టు కట్టడం ఇవన్నీ కూడా మీ అందరి బలంతో మీరు గెలిపించు నేను గెలిచినానంటే తప్ప మీరు గెలిపించి మీరు గెలిపించినందుకు నా ముందు తీసుకోవాల్సిన అవసరం ఉంది మీరు మా రాజు గెలిపించి నాకు కొద్దిగా టికెట్ ఇవ్వలేదు అయినా కానీ గెలిచి నా ఇంట్లో ఉండున్నాడు రాజు కూడా నేను మీ అందరి పక్షాన నా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రాంతాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న రాజుకు తనకు సహకరిస్తున్న మీ అందరు కూడా పేరు పోయిన హృదయపూర్వక ధన్యవాదాలు నూతన సంవత్సరం శుభాకాంక్షలు అందరూ కూడా